హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. మేమంతా కలిసి మావుళ్ళమ్మ వారికి సారి సమర్పించాం. ఆ వీడియో విశేషాలన్నీ మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నలభై అడుగుల రోడ్లో మేము ప్రతి సంవత్సరం దసరా చేస్తూ ఉంటామండి. అలా లాస్ట్ ఇయర్ దసరా చేసినప్పుడు అందరూ సరదాగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు గ్రామ దేవతలకి అందరికీ కూడా ఈ మధ్య ఆషాఢంలో సారీ అయితే సమర్పిస్తున్నారు కదా, అలా మనం కూడా మన దుర్గమ్మ వారి తరపున మావుళ్ళమ్మ వారికి సారిస్తే బాగుంటుందని కొంతమంది తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరిచారండి. సరే అయితే అనుకున్నాం, కానీ ఆషాఢం వచ్చింది. కాకపోతే ఆ విషయం మాకు లాస్ట్ వీక్ వరకు కూడా గుర్తురాలేదనమాట. అందుకని చెప్పి ఇంకా లాస్ట్ వీక్ ఉంది ఆషాఢ మాసం, శుక్రవారం మావుళ్ళమ్మ వారికి తప్పనిసరిగా అయితే సారిద్దాం అనుకున్నామండి. అసలు మేము మాకైతే ఒక టూ త్రీ డేస్ బిఫోరే గుర్తొచ్చిందనమాట. ఇలా అనుకున్నాం కదా వెళ్దాం మొత్తం అందరూ అని. వెంటనే మేము చెప్పగానే మా నలభై అడుగుల రోడ్లో మొత్తం అందరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి అమ్మవారికి మేము ఇవి ఇస్తాం అవి ఇస్తామని చెప్పి అందరూ కూడా అండి, ఎవరు ఏం తీసుకురావాలనుకుంటే వాళ్ళు అవి తీసుకొచ్చారు. మేము సారి తీసుకెళ్ళిపోయే ముందు మొత్తం అంతా కూడా ఇక్కడ పెట్టాం కదండి. ఈ ప్లేస్లోనే దుర్గమ్మ వారిని అయితే నిలబెడతాము. ఎక్కడైతే అమ్మవారిని పందిరి వేసి నిలబెడతామో అదే చోటు నుంచి సారంతా పెట్టి అక్కడి నుంచి గ్రామదేవత అయిన మావుళ్ళమ్మ వారికి సారి తీసుకెళ్దామని అనుకున్నాం అనమాట. కానీ అసలు ఇంతమంది అయితే అమ్మవారికి ఇలా సారి తీసుకొస్తారని మేమైతే అనుకోలేదండి. కానీ ప్రతి ఒక్కరూ ఇంచుమించుగా మేమైతే ఓ ఐదుగురు ఆరుగురు ఉంటారేమోలే, మనం చూసుకుని లెక్కను బట్టి తొమ్మిది కానీ పదకొండు ఇలాగ బేస్ సంఖ్యలో ఐటమ్స్ ఉండాలి కాబట్టి మనం చేసుకుందాం అనుకున్నామండి. కాకపోతే దగ్గర దగ్గర ముప్పై మంది పైనే రెస్పాండ్ అయ్యారు. అమ్మవారికి ఐటమ్స్ అన్నీ కూడా అలాగే తీసుకొచ్చారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అంటే కొంతమంది పసుపు కుంకుమ, గాజులు, పళ్ళు, పూలు, అలాగే రకరకాల స్వీట్స్, అమ్మవారికి చీర, ఇలా మొత్తం అంతా కూడా ఎవరికాళ్ళు తీసుకొచ్చారండి. సలివిడి చేసి అలాగే పానకం, ఇలాగా అమ్మవారి పేరు చెప్పగానే కూడా అవన్నీ కూడా అలా వచ్చేస్తాయేమోనండి. ఎప్పుడు కూడా మేము దసరాలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఏదన్నా చేద్దాం అనుకునేసరికి ఏది తలపెట్టినా కూడా చాలా బాగా జరుగుతుందండి. అలాగే మావుళ్ళమ్మ వారికి సారి తీసుకెళ్తున్నాం కదా, మా మేమైతే గుడికి వెళ్ళే ముందు ఇక్కడ మాకు గంగానమ్మ వారు ఉంటారు. గంగానమ్మ వారి గుడి ముందు నుంచే వెళ్ళాలి కాబట్టి ఆ అమ్మవారికి కూడా సారి ఇచ్చేసి వెళ్దామని చెప్పి గంగానమ్మ వారికి సంబంధించి కూడా చీర, పసుపు, కుంకుమ, గాజులు, పానకం, సలివిడి, స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా ఆ అమ్మవారికి సంబంధించినవి కూడా మొత్తం అంతా కూడా సర్ది అమ్మవారికి ఇచ్చిన తర్వాత మావుళ్ళ అమ్మవారి దగ్గరికి వెళ్ళాము.
ఇలా ఏదైనా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉంటప్పుడు ఆ అమ్మవారు ఎవరో ఒకరు ఒంటి మీదకొచ్చి ఏదో ఒకటి చెప్తా ఉంటారు కదండీ! అలాగా అమ్మవారు ఒంటి మీదకొచ్చి మొత్తం మేము సారంతా కూడా సర్దిన తర్వాత మొత్తం వాటిపై అన్నిట్లి మీద పసుపు నీళ్ళు చల్లమని, వేపాకును, మామిడాకు కూడా పెట్టమని చెప్పారు. అలాగే సాంబ్రాణి ధూపం అంతా కూడా వేసి వచ్చిన ముత్తైదువలందరికీ గంధం పెట్టి, బొట్టు పెట్టి మొదలు కార్యక్రమం మొదలుపెట్టమని చెప్పారండి. అందరూ ఇలా ముందుగా బయలుదేరారు. పసుపు నీళ్ళతో శుద్ధి చేసేసిన తర్వాత నీళ్ళ చెంబుతో ఎదురొచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా బయలుదేరాము. ఇప్పటికొచ్చి మేమెప్పుడు కూడా ఇలాగా అమ్మవార్లకి సారినైతే తీసుకెళ్ళలేదండి. చాలా వరకు చెప్పాలంటే మాకు ఆ ప్రాసెస్ కూడా పూర్తిగా తెలీదనమాట. తెలిసినంత వరకు అయితే చేశాము. కాకపోతే ఇలా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మేళతాళాలతో వెళ్ళాలంట. అంటే డప్పు వాయిద్యం మెదర మోగిస్తూ ఉంటే మనమైతే బయలుదేరి వెళ్ళాలంట. ఆహ్, నెక్స్ట్ చాలామంది అయిపోయిన తర్వాతయితే ఈ విషయం చెప్పారండి. తర్వాత ఇంకోటేంటంటే మేము కూడా ఎక్కువ మంది ఉండం కదా అని చెప్పి ఆ ఏర్పాట్లయితే చేయలేదు. కాకపోతే మాకైతే చాలామంది జనమయ్యారు. అంతా కూడా ఊరేగింపుగా బయలుదేరామండి. బయలుదేరేటప్పుడు మాత్రం ప్రతి చోట అంటే మనకి మెయిన్ రోడ్స్ అదే కార్నర్స్‌లో వస్తాయి కదండీ! అలాంటి చోట్లయితే కొబ్బరికాయ కొట్టయితే బయలుదేరడం జరిగిందండి. ఇదిగోనండి గంగానమ్మ వారి గుడి దగ్గరికి వచ్చేసామనమాట. గంగానమ్మ వారి గుడి దగ్గరికొచ్చిన తర్వాత అమ్మవారికి ఇవ్వవలసినయన్నీ కూడా తీసుకుని వెళ్ళి గంగానమ్మ వారికి ఇచ్చేస్తే అక్కడ ప్రతి ఒక్కళ్ళు అంటే ఎంతమందైతే ఉన్నారో అంతమంది పేరు గోత్రాలు చదివి మనకి పూజ చేసిన తర్వాత పట్టుకెళ్ళిన సారిని కూడా గంగానమ్మ వారికి సమర్పించారు. ఆషాఢ మాసంలో ఆఖరి లక్షవారం గంగానమ్మకి శాకంబరి అలంకరణ చేశారు. మేము శుక్రవారం వెళ్ళాం కదండీ! ముందు రోజు అలంకరణ అయితే అమ్మవారికి అలాగే ఉంది. గంగానమ్మ వారి దర్శనం శాకంబరి అలంకరణలో మీరు కూడా చేసుకోండి. ఇక్కడ కూడా అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. గంగానమ్మ వారికి సారి సమర్పించేసిన తర్వాత మేము ఆంజనేయ స్వామి బొమ్మ మీదుగా ఆ సింహాద్రప్పని గుడి తర్వాత మావుళ్ళమ్మవారి గుడికి వెళ్తామండి. ప్రతి సంవత్సరం కలశాలు ఊరేగింపు అయితే జరిగినప్పుడు ఏ రూట్‌లో అయితే వెళ్తామో మావుళ్ళమ్మవారి గుడికి కూడా అదే రూట్‌లో వెళ్ళాము. అలాగే మన ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర స్వామివారికి కూడా దండం పెట్టుకున్న తర్వాత సింహాద్రప్పని గుడి దగ్గర అలాగే ఒక్కొక్క గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి మావుళ్ళమ్మ గుడి వరకు ఊరేగింపు అయితే వెళ్ళిందనమాట. చెప్పాలంటే అండి పల్లెటూరులో ఎక్కువగా ఇలా అందరూ కలిసి అన్ని పనులు చేయడం అనేది ఉంటుంది. టౌన్స్‌లో, సిటీస్‌లో వచ్చేసరికి ఏంటంటే ఎవరికి వారే అన్నట్టు బిజీ బిజీ లైఫ్స్‌లో అయితే గడిపేస్తూ ఉంటారు. కానీ మా ఇంటి దగ్గర అంటే ఈ ఫార్టీ ఫీట్ రోడ్‌లో అయితే అండి మనకి చూసినట్లయితే పల్లెటూరు వాతావరణంలాగా అందరూ కూడా ఒకరితో ఒకరు చక్కగా మాట్లాడుకుంటూ అన్ని విషయాల్లో ఒకరికొకరు తోడుగా ఉంటూ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే అండి ఇక్కడ మాకు దసరా చేసిన తర్వాత ఒక కమిటీగా ఏర్పడి ఈ కమిటీ వల్ల అందరూ ఒక గ్రూప్‌లో ఉండి ఏదైనా ఒక విషయం గురించి కానీ ఏదన్నా మనకి మాకైతే ప్రస్తుతం రోడ్డు కూడా వేస్తున్నారు. ఈ రోడ్డుకు సంబంధించిన విషయాలు గానీ, ఏదన్నా మనకి కావాల్సిన విషయాలయ్యి కూడా మాట్లాడుకోవడానికి ఈ కమిటీ వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి చాలా బాగా ఉంటున్నారండి.
అందుకని చెప్పి మేమైతే ఈ కార్యక్రమం ఇలా చేయగలిగామంటే అందరి తోడ్పాటు, సహకారం ఉంటేనే ఇలాంటివన్నీ చేయగలము. మాకెందుకులే, మేము మా ఏం చేయాలి అని ఎవరైనా అనుకున్నారనుకోండి, ఇలాంటి కార్యక్రమాలు చేయలేమన్నమాట. ఎప్పుడూ కూడా అందరూ కలిసి ఉంటేనే చక్కగా అన్ని కార్యక్రమాలు నిర్వహించగలం. మాకైతే అదే అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళాలి అనుకున్నాం, ఎందుకులే అనేవాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే అంతా కూడా కలిసిమెలిసి కలిసి చేద్దామని చెప్పి మొత్తం అందరూ కూడా వచ్చారనమాట. మా వీధిలో అయితే మాకు టౌన్ కల్చర్ అంతగా ఉంటుందని నేనైతే చెప్పనండి. ఎందుకంటే చక్కగా పల్లెటూరులాగా అందరూ మాట్లాడుకుంటూ కలిసిమెలిసి ఉంటారు. ఎవరి పనులు వాళ్ళయే, ఎవరు బిజీ వాళ్ళే అనుకోరు. సారి తీసుకుని బయలుదేరిన వాళ్ళంతా కూడా ఆంజనేయ స్వామి వారి దగ్గర దర్శనం చేసేసుకొని, అలాగే సింహాద్రప్పని గుడి దగ్గర నుంచి మావుళ్ళమ్మ గుడికి అయితే వచ్చేసామండి. శుక్రవారం, అది ఆషాఢ మాసం లాస్ట్ వారం కావడంతో గుడంతా కూడా చాలా రష్గా ఉంది. నిజంగా చెప్పాలంటే మనకి తీసుకెళ్ళి పూజ చేయడానికి ఖాళీ లేనంత బిజీగా ఉందండి. గుడి లోపల మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి లైన్లోంచి కాకుండా సైడ్ నుంచి వినాయకుడికి దర్శనం చేసేసుకుని, వినాయకుల వారి అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మావుళ్ళమ్మ వారి గుడి లోపలికైతే మొత్తం అందరూ కూడా సారి తీసుకుని వెళ్ళారండి. ఎవరు తీసుకొచ్చిన సారి వాళ్ళైతే తీసుకుని మావుళ్ళమ్మ వారికి చూపించి తీసుకురావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది అనిపించిందండి. మా అందరికి కూడా అమ్మవారికి సమర్పించినందుకు ఆనందంగా ఉంది.
స్మైల్.
దానికి.
వీడియోలో.
తీసుకెళ్ళిన సారంతా కూడా అమ్మవారికి నివేదన చేసిన తర్వాత అక్కడున్న పంతులు గారు వాళ్ళు ఏంటంటే కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ మనకి తిరిగి ఇస్తూ ఉంటారండి. అలా తిరిగి తీసుకొచ్చిన తర్వాత కొంతమంది ఏంటంటే ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పంచిపెడతారు. మేమైతే అక్కడే చాలామంది భక్తులు ఉన్నారు కదండి, ఉన్న సారంతా కూడా అక్కడ మొత్తం వాళ్ళందరికీ కూడా పంచిపెట్టేసి సరదాగా మేమంతా కూడా ఫొటోస్ అయ్యి తీసుకొని అక్కడి నుంచి అయితే వచ్చేసాము. చూశారు కదండి, ఆషాఢ మాసంలో అనుకుని మేమంతా కలిసి మావుళ్ళమ్మ వారికి ఆషాఢం సారైతే సమర్పించాము. మా అందరికీ కూడా చాలా బాగా జరిగింది కార్యక్రమం అంతా అని చాలా ఆనందంగా అనిపించిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇప్పటి వరకు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.